జాగ్రత్తగా చూడండి ఈ పెన్సిల్తో మీరు ఒక్క ఒక్క బుటి అనేది జస్ట్ ఒక్క బుటి అనేది మీరు ఎక్కడైనా హ్యాండ్కి కానీ అక్కడక్కడ కానీ వేసుకోవచ్చు ఇలా అనేది పెన్సిల్తో గీసుకోండి ముందు అనేది ఈ పెన్సిల్తో అనేది ఒక మ్యాంగో అనేది నేను గీసి చూపిస్తున్నాను మీరు చక్కగా ఒక ప్రింట్ పేపర్ మీద ఒక డిజైన్ తయారు చేసుకోండి చేసుకుని ఏం చేయాలంటే చూడండి ఇక్కడ సిల్క్ ట్రెడ్ కానీ జరీ కానీ ఏదున్నా కూడా మీరు ముందు కుట్టేయండి ఇలా ఇలా కుట్టేయండి కుట్టేసిన తర్వాత పర్ఫెక్ట్గా ఇలా చూడండి ఇలా కిందకి వచ్చేయాలి ఇలా రౌండ్ అనేది తిప్పేయాలి ఈ ఒక లోడింగ్ అనేది చూపిస్తాను మీకు ఈ లోడింగ్ అనేది మీరు చేయండి ఖచ్చితంగా మీకు ఎక్సలెంట్ అనేది వర్క్ అనేది అయిపోతుంది ఇక్కడ చూసారా ఒకటి రెండు ఇది చూడండి లోపలికి ఒకటి బయట ఒకటి లోపలికి ఒకటి బయట ఒకటి ఈ లోడింగ్ అనేది చాలా ఇంపార్టెంట్ లోడింగ్ అనమాట ఇది చాలా ఈజీగా మీరు వేసేవచ్చు ఇలా ఒకటి రెండు చూడండి లోపల బయట ఇక్కడ చూడండి లోపలికి వేసి మళ్ళీ బయటికి బయటికెయాలి ఇలా అనేది ఈ లోడింగ్తో ఫిల్ చేసుకుంటూ వెళ్ళారనుకోండి ఈ వర్క్ అంతా ఎక్సలెంట్ అయిపోతుంది ఖచ్చితంగా వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు డియర్ ఫ్రెండ్స్ ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి చూడండి ఇక్కడ అనేది కింద ఇలా పర్ఫెక్ట్గా ఇలా కుట్టుకుంటూ ఈ లోడింగ్ అంతా ఫిల్ చేసేసిన తర్వాత నెక్స్ట్ వర్క్లోకి చూపిస్తాను చూడండి చూడండి ఫైనల్గా ఏంటంటే ఇక్కడ అనేది మీరు ఇలా కరెక్ట్గా ఈ కుట్టుకుంటూ వెళ్ళిపోతే ఈ లోడింగ్ అంతా కంప్లీట్ అయిపోతుంది ఫైనల్గా ఇలా అనేది లోడింగ్ అంతా కంప్లీట్ చేసేసి ముడి అనేది వేసేయండి వేసేసిన తర్వాత నెక్స్ట్ చూడండి చూడండి ఇక్కడ ఏంటంటే జర్దోసి ముక్క అనేది తీసుకోండి చిన్న ముక్క అనేది తీసుకోండి లేదంటే బీట్సే తీసుకోండి లేదంటే పూసలే తీసుకోండి కానీ ఆనిచ్చి మాత్రం కరెక్ట్గా దగ్గర దగ్గరగా ఒక కుట్టు అనేది ఆనిచ్చుకుంటూ వెళ్ళాలి ఇలా చూడండి ఇలా మీరు చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకునే వేసుకోండి ప్రాబ్లం ఏమి లేదు చూడండి ఇలా పర్ఫెక్ట్గా చుట్టూ అనేది ఈ జర్దోసి అనేది అవుట్ లైన్ కుట్టేయండి కుట్టేసిన తర్వాత నెక్స్ట్ వర్క్ అనేది మెయిన్ ఇంపార్టెంట్ అనమాట చూడండి చూడండి గమ్ అనేది కరెక్ట్గా గమ్ అనేది మీరు పర్ఫెక్ట్గా ఒక లైన్ లాగా ఇలా అంటించుకుంటూ వెళ్ళండి ఈ లైన్ అనేది ఇలా కవర్ చేసుకోండి జస్ట్ ఇలా లైన్ లైన్ చుట్టూ ఉండాలన్నమాట ఈ గమ్ అనేది మెయిన్ అనమాట ఈ గమ్ అనేది పర్ఫెక్ట్గా మీరు ఈ రౌండ్ అంతా ఇలా తిప్పుకుంటూ వెళ్ళాలి ఇలా తిప్పేసిన తర్వాత నెక్స్ట్ అనేది ఈ స్టోన్స్ అనేవి ఎలా అంటించాలో ఈ గమ్ బాటిల్ ద్వారా మీరు చూస్తారు చూడండి ఈ గమ్ అనేది మీరు ఈ ఈ గమ్ముతోనే అంటించండి ఓకేనా నెక్స్ట్ చూడండి ఒక స్టోన్ అనేది ఇలా కరెక్ట్గా తీసుకొచ్చి ఇలా అనేది పైన ఒకటి అంటించాలి ఆ తర్వాత నెక్స్ట్ స్టోన్ అనేది దాని పక్కనే ఆనిచ్చి అంటించాలన్నమాట ఆనిచ్చుకుంటూ వెళ్ళాలి అనమాట ప్రతిదీ కూడా మళ్ళీ రెండోది ఇది మూడోది ఇలా ఇలా నాలుగోది కూడా కరెక్ట్గా దాని పక్కనే అనమాట ఇలా ఐదోది కూడా ఇలా కరెక్ట్గా ఇలా పర్ఫెక్ట్గా ఇలా వెళ్ళిపోవాలన్నమాట ఇలా ప్రతీది కూడా చక్కగా ఇలా అనేది అంటే ఏదైతే మగ్గం వర్క్లో ప్రతిదీ కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులు అని తెప్పించాం అవి పచ్చి సూదులుగా తేలాయి ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే మై డియర్ ఫ్రెండ్స్ ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ఫే ప్రత్యేకత అలాంటిది ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ లైక్ చేస్తారు దీనిలో స్మూత్నెస్ ఉంటుంది పర్ఫార్మెన్స్ ఉంటుంది మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు ముప్పై రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక ఎనిమిది రోజుల నుంచి పన్నెండు రోజుల్లో వర్క్ అనేది లో తెచ్చుకోగలరు ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది మై డియర్ ఫ్రెండ్స్ అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ కి వాట్సాప్ ఎస్ఎంఎస్ అనేది చేయండి ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు చాలా మంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని సూదులు వస్తున్నాయి అంటే అవి పచ్చి సూదులు మై డియర్ ఫ్రెండ్స్ దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు వర్క్ అనేది తొందరగా రాదు ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా వచ్చేస్తుంది ఎక్సలెంట్గా వచ్చేస్తుంది ఇదంతా ఏంటంటే నిండుగా మీకు ఈ వర్క్ అంతా కంప్లీట్ అయిపోతుంది చూసారు కదా ఇలా పర్ఫెక్ట్గా అంటించుకుంటూ ఒక ఒకదాని పక్కన ఒక దాని అనేది ఆనుకుంటూ కరెక్ట్గా మీరు ఈ వేసుకుంటూ వెళ్ళిపోతే కరెక్ట్గా అంటుకుంటాయి అన్నమాట ఈ స్టోన్స్ అనేవి ఇది హై హై రేంజ్ వర్క్లు ఇలాంటి వర్క్స్ అనేవి మీరు అక్కడక్కడ వేసుకున్నా కూడా చాలా ఎక్సలెంట్ అనేది అయిపోతుంది మీరు చూడండి ఒకసారి ఫైనల్గా మీకు అర్థమవుతుంది ఫ్రెండ్స్ ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి ఇది చూడండి ఇది కాపర్ జరీ అనేది యూస్ చేస్తున్నా ఇక్కడ లోపల గోల్డ్ అనేది యూజ్ చేశాను ఇక్కడ అనేది కాపర్ అనేది యూజ్ చేస్తున్నా కాపర్ జరీ అనేది కరెక్ట్గా చూడండి స్టిచ్ చూసారా దగ్గర దగ్గరగా ఒక్కొక్క కుట్టు అనేది కరెక్ట్గా వేస్తున్నాం అనమాట మీకు ఈ అలవాటు ఉంటే మాత్రం జరదోసి అనేది ఖచ్చితంగా ఈ వర్క్ అంతా ఈజీగా కుట్టేవచ్చు ఫ్రెండ్స్ మీరు ఎక్కడ మిస్ అవ్వకుండా చేసేవచ్చు కాకపోతే చిన్న చిన్న ముక్కలు అనేవి మీరు స్టార్టింగ్ కాబట్టి చిన్న చిన్న ముక్కలు అనేవి లైట్గా ఇలా కుట్టండి చూడండి కరెక్ట్గా ఆనిచ్చి కరెక్ట్గా ఈ అవుట్లైన్ అంతా కుట్టేశాను అనమాట కుట్టేసిన తర్వాత నెక్స్ట్ చూడండి చూడండి జర్దోసి ముక్కలు చిన్న చిన్నగా ఇలా కట్ చేసుకోండి ఇలా కత్తెరితో కరెక్ట్గా చిన్న చిన్న ముక్కలు జస్ట్ మీకు ఈజీగా అయిపోతుందనమాట చిన్న చిన్న ముక్కలు అనేవి ఇలా కరెక్ట్గా కుట్టండి కట్ చేసుకోండి చూడండి చిన్న ముక్కలు అనేవి తీసుకున్న సూదులోకి కట్ చేసిన ముక్కలు అనేవి ఆ కట్ చేసిన ముక్కలు అనేవి కరెక్ట్గా కాటన్ దారం తీసుకుని ఇలా అని కరెక్ట్గా తీసుకుని చూడీ వర్క్ అంటారు చూడీ వర్క్ అనేది ఇలా లోపలికి వెళ్ళి రెండు స్టిచ్చెస్ అనేవి అక్కడే వేయాలి వేసి దాని పక్కన రండి వచ్చిన తర్వాత ఇక్కడ రెండు కుట్లు వేసిన తర్వాత చూడండి ఇలా అనేది ఈ పక్క కూడా కరెక్ట్గా ఒక జర్దోసి ముక్క అనేది వేసుకుని చూడండి ఇటు అనేది మళ్ళీ వచ్చే వచ్చేయండి లోపల నుంచి ఇలా స్టిచ్ వేసుకుంటూ మరొకటి అనేది ఇక్కడ కరెక్ట్గా చూడండి ఇలా చూడీ వర్క్ అంటారు దీన్ని ఇక్కడ రెండు కుట్లు కుట్టాలి ఇక్కడ ముడి అనేది వేసేయండి వేసేసిన తర్వాత చూసారా చూడి అనేది వచ్చింది చూడీ వర్క్ అంటారు దీన్ని జర్దోసి అనేది ఆ స్టోన్కి స్టోన్కి మధ్యలో కరెక్ట్గా రావాలన్నమాట ఇలా ఇప్పుడు చూడండి చూడండి చూడీ వర్క్ అనేది పర్ఫెక్ట్గా మీరు ఈ కాటన్ దారంతో ఇక్కడ అనేది ఇక్కడ కరెక్ట్గా రెండిటికి స్టోన్స్కి మధ్యలో వేసి ఇలా ముడి అనేది వేసేయాలి ఇక్కడ ముడి అనేది కాటన్ దారంతో కరెక్ట్గా వేసేయాలి ఇలా అనేది రెండింటికి మధ్యలో కరెక్ట్గా పర్ఫెక్ట్గా రెండింటికి మధ్యలో ఇలా వెళ్ళిపోయి కరెక్ట్గా ఈ కాటన్ దారంతో ఇలా ముడి అనేది వేసేయాలి ఏదైనా మీరు స్టోన్స్ అనేవి కలర్స్ అనేవి మార్చి మార్చి అయినా లోపల అంటించవచ్చు ఒక వైటు ఒక పింకు లేకపోతే ఒక గోల్డ్ ఒక బ్లూ అలా అయినా మీరు అంటించుకోవచ్చు ఈ చూడీ అనేది కంపల్సరీగా వేస్తే ఎక్సలెంట్ అయిపోతుంది చూడండి చూడీ వర్క్ అనేది కంప్లీట్ అయిపోయింది అయిపోయిన తర్వాత ఏం చేయాలంటే ఇక్కడ అనేది జాగ్రత్త చూడండి ఈ చమ్కీ అనేది కాటన్ దారంతో కరెక్ట్గా ఇక్కడ అనేది ఇలా వేసుకోవాలి వేసుకున్న తర్వాత ఏం చేయాలంటే వెనక్కి ఇలా వెళ్ళాలి ఇలా వెళ్ళిన తర్వాత కరెక్ట్గా ఆ జర్దోసి అనేది దాని మీద ఇలా వేసి కరెక్ట్గా ఇలా అనేది వెనక్కి వచ్చేయాలి వచ్చేసి ఇలా అనేది ప్రతీది కూడా ఇలా వన్ బై వన్ వేసుకుంటూ వెళ్ళాలి చూడండి ఇలా అనేది పర్ఫెక్ట్గా వచ్చి ఈ చమ్కీ అనేది ఇలా పెట్టి కరెక్ట్గా వెనక్కి వెళ్ళాలి వెనక్కి వెళ్ళిన తర్వాత కరెక్ట్గా ఒక జర్దోసి దాని చమకీ లోపల హోల్లోకి వేసి వెనక్కి ఇలా వచ్చేయాలి వచ్చేసి కరెక్ట్గా అనేది ఒక స్టిచ్ అనేది వేసేయాలి చూసారు కదా ఇలా అనేది కంప్లీట్గా అయిపోతుంది చూసారా ఇలా అనేది ఇవి ఒక్కొక్క గ్యాప్ అనేది రావాలి మధ్య మధ్యలో గ్యాప్ వచ్చి ఇదంతా వేసుకుంటూ వెళ్ళాలన్నమాట చుట్టూ చూడండి చూడండి ఇలా అనేది కరెక్ట్గా ఈ ది మాత్రం ఇలా వేసేస్తున్నాను ఈ చమ్కి అనేది ఈ సెంటర్ చంకీ కూడా ఇలా వెనక్కి వెళ్ళిపోండి వెళ్ళిపోయి జర్దోచి ముక్క అనేది జస్ట్ ఆ చమ్కి లోపలికి వెళ్ళి ఇలా వెనక్కి వెళ్ళిపోండి ఇలా వెళ్ళిపోయిన తర్వాత చూడండి ఇక్కడ అనేది ముడి అనేది వేసేయండి వేసేసిన తర్వాత నెక్స్ట్ వర్క్ చూడండి చూడండి ఇక్కడ జాగ్రత్తగా చూడండి ఇక్కడ అనేది ఏంటంటే బీట్స్ అనేవి కరెక్ట్గా ఇలా తీసుకుని కరెక్ట్గా మూడు మూడు చప్పున ఇలా మూడు మూడు క్రాస్ క్రాస్గా ఈ లోడింగ్ అనేది కన్ఫామ్గా ఇలా ఒక ఆకు టైప్లో మూడు మూడు బీట్స్ అనేవి తొమ్మిది బీట్స్ అనేవి వచ్చేటట్లుగా ఆకులాగా వేసుకోండి ఇలా చూసారు కదా ఇలా వేశాను చూసారా ఈ కుట్టేశా ఇవి ఒక ఆకు అనేది అయిపోయింది నెక్స్ట్ చూడండి చూడండి మూడు మూడు బీట్స్ అనేవి కరెక్ట్గా ఇలా తీసుకుని స్ట్రైట్గా ఇలా మళ్ళీ రెండు కుట్లు అనేవి లోపలికి పైకి వెళ్ళి కరెక్ట్గా మూడు మూడు బీట్స్ అనేవి పర్ఫెక్ట్గా ఇలా వేసుకోండి ఇలా వేసుకుని కరెక్ట్గా ఇలా ఈ బీ ప్రతి దాంట్లో కూడా సెంటర్ అనేది ఈ లోడింగ్ ఆకులు అనేవి ఇలా కంప్లీట్ చేసుకోండి చూడండి ఇదంతా అయిపోయిన తర్వాత వర్క్ అంతా కంపల్సరీగా మీరు అవుట్లైన్ అనేది కుడితే ఒక లుక్ అనేది ఎక్సలెంట్ లుక్ అనేది వచ్చేస్తుంది ఆ ఎక్సలెంట్ లుక్ కోసమే మేము ఈ అవుట్లైన్ అనేది కుడుతున్నాం అనమాట ఇలా చూశారు కదా ఇలా అవుట్లైన్ అనేది కంపల్సరీగా ఒక కలర్ అనేది యూజ్ చేస్తే పైన పైన కానీ లేకపోతే లోపలికి వెళ్ళి ఇలా అనేది ప్రతీది కూడా ఇలా తిరుగుతూ వెళ్తే అది ఎక్సలెంట్ వర్క్ అనేది అయిపోతుంది ఎలా ఎక్సలెంట్ వర్క్ అనేది అయిద్దో చూపిస్తాను చూడండి చూడండి ఇలా అవుట్లైన్ అంతా కరెక్ట్గా ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోవడమే జస్ట్ అనేది ఆ షేప్ అనేది కరెక్ట్గా ఆ ఆకుల షేప్ అనేది కరెక్ట్గా రావాలి మిగతాదంతా రౌండ్ రావాలన్నమాట ఈ రౌండ్ కూడా ఇలా కరెక్ట్గా మీరు అవుట్లైన్ కుట్టం కానీ ఎంత ఎక్సలెంట్ అయిపోయిందో ఈ వర్క్ అంతా మీరే చూడండి వీడియో వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఈ షేపులు అనేవి కరెక్ట్గా తిప్పుకుంటూ రావాలన్నమాట లోపలికి వెళ్ళి మళ్ళీ బయటకు వచ్చి ఇలా రౌండ్ అనేది తిప్పాలి తిప్పి ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోవడమే చాలా ఈజీ వర్క్ మై డియా ఫ్రెండ్స్ ఈ ఖచ్చితంగా మీది చూరీ వర్క్ అనేది నచ్చింది అనుకుంటున్నాను ఖచ్చితంగా వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఇలా అవుట్లైన్ అంతా అయిపోయిన తర్వాత కంప్లీట్గా ఈ వర్క్ ఎలా ఉందో చూద్దాం చూడండి వర్క్ అంతా ఎంత నిండుగా ఎంత ఎక్సలెంట్గా అయిపోయిందో వర్క్ అంతా ఇలా అనేది మీరు కరెక్ట్గా ఒక్క హ్యాండ్కి ఒక్కొక్కటి వేసుకుంటే చాలా ఎక్సలెంట్ అయిపోతుంది కరెక్ట్గా మీరు ఈ వర్క్ అంతా ఒక్కొక్క హ్యాండ్కి ఒకటి వేసుకోండి ఒక్కొక్క బుటీ అనేది బుటీస్ అనేవి ఏంటంటే మీరు అక్కడక్కడ అనేది ఈ ఆకులు అనేవి వేసుకోవచ్చు ఖచ్చితంగా వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు వీడియోని లైక్ చేయండి ఈ డిజైన్ అనేది ఈ చుడీ వర్క్ అనేది మీకు బాగా నచ్చిందని చెప్పి నేను ఆశిస్తున్నాను ఖచ్చితంగా వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు దాంతోపాటు ఒక విషయం చూడండి ఈ ఏదైతే స్టోన్స్ కనిపిస్తున్నాయో చూసారా ఈ స్టోన్స్ అనేది చుట్టూ పూసలు వేసుకోండి అక్కడక్కడ అనేది స్టోన్స్కి పూసలు వేసుకుంటే బుటీస్ లాగా హ్యాండ్కి ఈ ఒక్క బుటీ అనేది సెంటర్లో వేసుకుని చాలా ఎక్సలెంట్గా ఉంటుంది ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి మగ్గం వర్క్ అనేది నేర్చుకుందాం అనుకునే వాళ్ళ కోసం ఇప్పుడు వచ్చే వీడియో అనేది కంప్లీట్గా చూడండి మీకు పూర్తిగా అర్థమవుతుంది మగ్గం హాయ్ ఫ్రెండ్స్ చూడండి ఇది సింగల్ మగ్గం అనమాట సింగల్ మగ్గం అంటే కింద కూర్చుని కుట్టే మగ్గము హై క్వాలిటీ మగ్గం ఫ్రేమ్ ఈ ఫ్రేమ్ కావాలనుకుంటే మీరు ఈ నాకు కనిపించే నంబర్లకి కాల్ కానీ వాట్సాప్లో మెసేజ్ కానీ చేయండి ఇది హై క్వాలిటీ లైఫ్ లాంగ్ ఉండిపోయేటట్లుగా హై క్వాలిటీ ఫ్రేమ్ అనేది జింకు ఐరన్ పైపులతో బాగా టైట్ ఉండేటట్లుగా మీరు వర్క్ ఈజీగా ఈ మగ్గాలు ఎవరైతే తీసుకుంటారో వర్క్ అనేది ఈజీగా వచ్చేస్తుంది ఈ వర్క్ అనేది కుట్టడానికి కూడా మీకు ఆ టైట్ అనేది ఉంటుంది ఈ హై క్వాలిటీ అనేది ఏంటంటే లైఫ్ లాంగ్ ఉంటుందన్నమాట దీన్ని కూడా మీరు చక్కగా ఎక్కడైనా వన్ మీటర్ మగ్గం పెట్టుకోవచ్చు ఇది చూడండి రెండో మగ్గం అనమాట ఇది టూ ఇన్ వన్ మగ్గం ఇది మగ్గం ఏంటంటే పైన కూర్చోవచ్చు కింద కూర్చోవచ్చు రెండు రకాలుగా యూజ్ చేయవచ్చు ఈ మగ్గం ఫ్రేమ్ వల్ల ఏంటంటే మీకు పెయింటింగ్ హ్యాండ్ వర్క్లు చక్కగా కుర్చీలో కూర్చుని కుట్టవచ్చు ఈ ఫ్రేమ్ కూడా కావాలనుకుంటే ఇక్కడ కనిపించే నంబర్లకి వాట్సాప్లో మెసేజ్ కానీ మీరు కాల్ కానీ చేయండి పూర్తిగా చెప్తాము చూడండి ఇది సింగల్ మగ్గం అనమాట సింగల్ మగ్గం అంటే మీరు కింద కూర్చుని కుట్టవచ్చు చాలా క్వాలిటీతో తయారు చేయడం జరిగింది ఈ నెంబర్స్కి మీరు వాట్సాప్ చేస్తే అతి తక్కువ ధరలో మీకు అందజేయడం అనేది జరుగుతుంది అనమాట మీరు అతి తక్కువ ధరలో ఈ ఈ మగ్గం అనేది మీకు ఈ బడ్జెట్ తక్కువ అయితే ఈ చిన్నది అనేది తెప్పించుకోవచ్చు ఈ సేమ్ క్వాలిటీ రెండు కూడా కాకపోతే అది పైన కూర్చునేది ఇది కింద కూర్చునేది మగ్గం మాత్రమే అంతే తేడా ఇది ఎలా ఫిట్ చేయాలి ఏంటనేది కూడా వీడియోలు మేము పంపిస్తాం అనమాట దీన్ని ఎలా ఫిట్ చేసుకోవాలి హ్యాండ్తో ఇలా మీరు మగ్గానికి క్లాత్ అనేది ఎలా ఫిట్ చేయాలి మొత్తం చెప్తామన్నమాట ఈ మగ్గాన్ని కూడా మీరు అవసరం ఉన్న హాయ్ డియర్ ఫ్రెండ్స్ ఇది గొప్ప ఆఫర్ అనమాట ఈ సమ్మర్ ఆఫర్ అనేది కేవలం ఇరవై రోజులు మాత్రమే మీరు మగ్గం కానీ రెండు రకాల మగ్గాలు ఉన్నాయి మా దగ్గర మీరు చిన్న మగ్గం కానీ పెద్ద మగ్గం కానీ లేదా డిజైన్ పేపర్లు మొత్తం తీసుకోవడం కానీ లేదంటే మా దగ్గర సూదులు సెట్లు ఉన్నాయి అవి ఇరవై సెట్లు తీసుకున్న వాళ్ళకి ఈ లైఫ్ టైం అనేది యాక్సెస్ అనేది ఫ్రీగా అనేది ఈ కోర్స్ ఇవ్వడం జరుగుతుంది అనమాట ఇది మగ్గం వర్క్లోనే హై లెవెల్ కోర్స్ అనమాట ఈ కోర్సులో మీరు ఖచ్చితంగా బేసిక్ లెవెల్ అడ్వాన్స్ లెవెల్ ప్రొఫెషనల్ లెవెల్ డిజైన్ ఎలా తీయాలి కొలతలు ఎలా వేసుకోవాలి ఈ నాలుగు నెలలు కోర్స్ అనేది మీ దాంట్లో జాయిన్ అయిపోతారు దాని ద్వారా ఏంటంటే చివరి రెండు వారాలు అనేది ఏంటంటే మీకు ఒక మ్యాప్స్ అనేవి ఇవ్వడం జరుగుతాయి మీరే డిజైన్ ఎలా వేసుకోవాలనేది ఒక మ్యాప్స్ అనేవి ఒక ట్రేసింగ్ పేపర్స్ లాగా మీకు ఒక ఐడియా అనేది ఇస్తున్న ఇవ్వడం అనేది జరుగుతుంది అనమాట దాని ద్వారా ఏం చేస్తారంటే మీరు చిన్నపిల్ల మెజర్మెంట్ పెట్టుకోవాలి ఆరు నెలల మెజర్మెంటు అది కూడా మీరు చక్కగా గీసుకునేటట్లుగా ఆ మ్యాప్స్ అనేవి మీకు చక్కగా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది ఇది కోర్స్ అనేది కొన్ని రోజులు ఆఫర్ మాత్రమే కేవలం మా దగ్గర ఇరవై సెట్లు సూదులు తీసుకున్న వాళ్ళకి చిన్న మగ్గమైనా పెద్ద మగ్గమైనా రెండు రకాల మగ్గాలు ఉన్నాయి దాంట్లో ఏ మగ్గం తీసుకున్నా కానీ లేకపోతే అన్ని డిజైన్ పేపర్లు తీసుకున్న వాళ్ళు కూడా ఈ కోర్స్ అనేది అర్హులు అనేది అవుతారు అనమాట ఈ రెండు నంబర్లకి తప్ప వేరే నంబర్లు అనేవి ఈ కోర్స్కి యూజ్ అవ్వవు ఈ రెండు నంబర్లకే మీరు కాల్ చేసి రిజిస్టర్ అవ్వండి ఫలాన్ రోజు నేను జాయిన్ అవుతాను నేను ఫలాన్ తీసుకుంటానని చెప్పి చక్కగా మీరు పేరు అనేది రాయించుకోండి దీని ద్వారా ఏంటంటే మీరు ఒక హై రేంజ్కి వెళ్ళడమే కాకుండా సక్సెస్ఫుల్ అనేది ఇక ఈ వర్క్లో హండ్రెడ్ పర్సెంట్ అయిపోతారు మగ్గం క్లాసెస్ ఎస్ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి పెట్టడం జరిగింది ఇప్పుడు మీరు మగ్గం క్లాసెస్ని ఫ్రీగా చూడవచ్చు ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి అనేది నేను వివరంగా చెప్తాను మీరు వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి ఫ్రీ మగ్గం క్లాసెస్ ఎలా చూడాలో నేను చెప్తాను ఫ్రెండ్స్ ఎవరైతే మగ్గం వర్క్ అనేది బేసిక్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు మగ్గం వర్క్లో ఉన్న ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా తెలుసుకుంటూ చాలా సులభమైన పద్ధతిలో ఈజీ మెథడ్లో ఎవరైతే మగ్గం వర్క్ నేర్చుకుందాం అనుకుంటున్నారో అలాంటి వారి కోసం మనం ఒక మగ్గం వర్క్ కోర్స్ అనేది క్రియేట్ చేయడం జరిగింది ఈ కోర్స్ ప్రత్యేకత ఏంటంటే ఇందులో మీకు ఆల్రెడీ వర్క్ అనేది ఏమన్నా వచ్చినా లేదా మీకు సూది పట్టుకోవడం రాకపోయినా సరే అక్కడ నుంచి మగ్గం వర్క్లో ఉన్న ప్రతి పాయింట్ కవర్ చేసుకుంటూ మగ్గం వర్క్లో ఉన్న అన్ని డిజైన్స్ అన్ని మోడల్స్ మగ్గం వర్క్లో ఉన్న అన్ని వర్క్లు కవర్ చేసుకుంటూ చాలా సులభమైన పద్ధతిలో చాలా ఈజీ మెథడ్లో నేర్పించడం జరిగింది ఈ వర్క్ అనేది మీరు సులభమైన పద్ధతిలో నేర్చుకోవడమే కాకుండా ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా సమయం అనేది వృధా చేసుకోకుండా ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా మీ ఖాళీ సమయాల్లో పూర్తి స్థాయిలో మీరు వర్క్ అనేది చాలా సులభంగా మీరు నేర్చుకోవచ్చు దీంట్లో మీరు ఓన్గా మీరే ప్రింట్ తీసుకోవడం ఓన్గా డిజైన్ గీసుకోవడం ఓన్గా మెజర్మెంట్ తీసుకోవడం ఓన్గా మీరే ఒక డిజైన్ క్రియేట్ చేయడం దాంతోపాటు జర్దోసీలో ఉన్నటువంటి కాస్ట్లీ కాస్ట్లీ వర్క్లు కూడా చాలా ఈజీ మెథడ్లో వేయగలగడం అది దాంతోపాటు కట్ వర్క్ అని ప్యాచ్ వర్క్ అని వర్క్ అని పేష్నీ వర్క్ అని దాంతోపాటు మగ్గం వర్క్లు ఏదైతే కష్టంగా భావిస్తున్నారో జర్దోసి జర్దోసి మీద స్పెషల్ క్లాసులు పెట్టడం జరిగింది ఈ స్పెషల్ క్లాసుల్లో మీకు జర్దోసీ అనేది అసలు జీరో నాలెడ్జ్ ఉన్నప్పటికీ కూడా అక్కడ నుంచి జర్దోసీలో ఉన్న అన్ని మోడల్స్ కవర్ చేసుకుంటూ పూర్తి స్థాయిలో జర్దోసిని ఈజీ మెథడ్లో మీకు నేర్పించడం జరుగుతుంది దాంతోపాటు మీకు మగ్గం వర్క్లో మగ్గం వర్క్ సూత్తో చేసే వర్క్ మాత్రమే కాకుండా మీకు హ్యాండ్ వర్క్ సూత్తో మగ్గం వర్క్లో హ్యాండ్ వర్క్ సూత్తో కాస్ట్లీ కాస్ట్లీ వర్క్లు ఎలా చేయాలి అనేది మీకు చాలా సులభంగా చెప్పడం జరిగింది సో దీంతో మీకు ఈ మగ్గం వర్క్లో మగ్గం వర్క్తో సూ మగ్గం వర్క్ సూదితో చేసే వర్కులు మొత్తం కవర్ అవుతాయి దాంతోపాటు హ్యాండ్ వర్క్తో చేసే వర్క్లు కూడా మొత్తం మొత్తం కవర్ అవుతాయి మీ ఒక్క మాటలో చెప్పాలంటే మీరు బయటకు వెళ్ళి ఒక లక్ష రూపాయలు పైనే ఖర్చు పెట్టుకుంటే ఎంత ఖరీదైన వర్క్ నేర్చుకుంటారో దానికి మించినటువంటి వర్క్ ఇందులో మీరు నేర్చుకోవచ్చు ఇంట్లోని కూర్చొని ఎక్కడికి వెళ్లకుండా అతి తక్కువ ధరలో మీరు పూర్తి స్థాయిలో వర్క్ అనేది నేర్చుకోవచ్చు మరి ఈ మగ్గం వర్క్ ఆన్లైన్ కోర్స్ అనగానే జనరల్గా అందరికీ వచ్చే డౌట్ ఏంటంటే ఆన్లైన్ అంటే మనకి వర్క్ వస్తుందా మనకి డైరెక్ట్గా నేర్పిస్తేనే రావట్లేదు మరి ఆన్లైన్ అంటే వస్తుందా మనకి ఎలా వస్తుంది ఏంటనే సందేహాలు జనరల్గా అందరికీ ఉంటా ఉంటాయి కాబట్టి మేము ఏం చేసామంటే ముందుగా మీకు ఫ్రీ క్లాసెస్ పెట్టడం జరిగింది ఫ్రీ మగ్గం క్లాసెస్ ముందుగా మీరు ఫ్రీ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి చూసి దాంతోపాటు ఫ్రీ మగ్గం క్లాసెస్తో పాటు డెమో వీడియోస్ కూడా ఉంటాయి ఈ డెమో వీడియోస్లో మీరు ఏం చూడొచ్చు అంటే అసలు మగ్గం వర్క్ అంటే ఏంటి ఎన్ని రకాలుగా ఉంటుంది ఎలా ఉంటుంది ఈ విషయాలతో పాటు ఆల్రెడీ మన దగ్గర పద్నాలుగు వేల మంది నేర్చుకుంటున్నారు అందులో ఎంతోమంది సక్సెస్ అయిన వాళ్ళ ఒక వర్క్లు మీరు చూడొచ్చు వాళ్ళ మాటలు కూడా మీరు వినొచ్చు డెమో వీడియోస్లో ఫ్రీ క్లాసెస్లో అసలు ఈ వర్క్ ఎలా చేస్తే ఎలా నేర్పిస్తారు అనే విషయాలు చూడవచ్చు అలాగ మీరు ఫ్రీ మగ్గం క్లాసెస్ చూడవచ్చు దాంతోపాటు ఫ్రీ డెమో వీడియోస్ కూడా వినొచ్చు మరి ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ ఎలా చూడాలి ఈ ఫ్రీ డెమోస్ ఎలా వినాలి అని చెప్తాను అది ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి ఫ్రీ డెమోస్ అనేవి ఎలా చూడాలి చెప్తాను జాగ్రత్తగా వినండి ఫ్రెండ్స్ ఇప్పుడు చూడండి ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి నేను వివరంగా చెప్తున్నాను జాగ్రత్తగా వినండి మీ మొబైల్లో స్టోర్ ఉంటుంది కదా ఇక్కడ చూడండి మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా ఈ ప్లే స్టోర్ అనేది ఓపెన్ చేయండి ప్లేస్టోర్ ఓపెన్ చేసిన తర్వాత మీరు సెర్చ్ బటన్లోకి వెళ్ళి సెర్చ్ బటన్లోకి వెళ్ళి ఇక్కడ చూడండి ఇక్కడ మగ్గం మగ్గం ఎంఏ జీజీఏఎం మగ్గం వర్క్ అని టైప్ చేయండి మగ్గం వర్క్ అని టైప్ చేస్తే ఇక్కడ చూడండి మన యాప్ే వస్తుంది స్టార్టింగ్ మన యాప్ వస్తుంది ఇదిగోండి రాధాకృష్ణుల బొమ్మతో ఇక్కడ చూడండి రాధాకృష్ణుల బొమ్మతో మగ్గం వర్క్స్ అని చూసారా స్టార్టింగు దీన్ని ఓపెన్ చేయండి ఓపెన్ చేసిన తర్వాత మీరు ఇన్స్టాల్ చేసుకోండి ఫోన్లో మీరు ఇన్స్టాల్ చేసుకోండి ఫోన్లో మీరు ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత మీరు దాన్ని ఓపెన్ ఓపెన్ చేయండి ఓపెన్ చేస్తే మీకు రిజిస్టర్ లాగిన్ అని ఇట్లా అడుగుతుంది రిజిస్టర్ లాగిన్ ఇట్లా అడుగుతుంది రిజిస్టర్ లాగిన్ అని అయిన తర్వాత మీరు స్టార్టింగ్ అంటే ఫస్ట్ టైం అవుతున్నారనుకోండి మీరు రిజిస్టర్ అవ్వాలి ఫస్ట్ది ఇది అవ్వాలి రిజిస్టర్ అవ్వాలి రిజిస్టర్ అయిన నొక్కితే మీ నేము ఇదంతా అడుగుతుంది అనమాట ఇవన్నీ ఫిల్ చేసిన తర్వాత ఓపెన్ అవుతుంది ఫ్రెండ్స్ చూడండి మీ యాప్ అనేది మీరు ఇన్స్టాల్ చేసుకుని రిజిస్టర్ కూడా అయిన తర్వాత మీరు ఇలా ఓపెన్ అవుతుంది అనమాట మన ఇంటర్ఫేస్ అనేది ఈ విధంగా ఓపెన్ అవుతుంది ఇలా ఓపెన్ అయిన తర్వాత స్టార్టింగ్ చూడండి బ్లూ కలర్లో కోర్స్ అని ఉంది కదా కోర్సెస్ దీని మీద నొక్కండి నొక్కితే ఇక్కడ చూడండి మగ్గం వర్క్ బేసిక్ టు అడ్వాన్స్డ్ దీని మధ్యలోది నొక్కండి నొక్కిన తర్వాత చూడండి ఇక్కడ పైన ఓవర్ వ్యూ రైట్ సైడ్ కంటెంట్ అని ఉంది కంటెంట్ నొక్కండి రైట్ సైడ్ ఉన్న కంటెంట్ నొక్కండి కంటెంట్ నొక్కితే ఇక్కడ చూడండి స్టార్టింగ్ వచ్చినాయి ఫ్రీ డెమో వీడియోస్ ఫ్రీ సారీ ఫ్రీ మగ్గం క్లాసెస్ ఫ్రీ క్లాసెస్ ఫ్రీ డెమో వీడియోస్ దీని మీద నొక్కండి ఓపెన్ చేయండి ఓపెన్ చేస్తే ఇక్కడ మీకు ఫ్రీ క్లాసెస్ అన్నీ ఓపెన్ అవుతాయి వరుసని మీకు ఫ్రీ క్లాసెస్ అన్నీ కూడా ఓపెన్ అవుతాయి స్టార్టింగ్ చూడండి ఫ్రీ క్లాసెస్ అన్నీ కూడా మీకు ఓపెన్ అవుతాయి ఇక్కడ ఫ్రీ మగ్గం క్లాసెస్ ఉంటాయి దాని తర్వాత ఇది చూసిన తర్వాత మీరు ఇక్కడ చూడండి ఫ్రీ డెమో వీడియోస్ ఇది ఈ డెమో వీడియోస్ నొక్కండి ఇవి కూడా చూడండి ఖచ్చితంగా ఎందుకంటే మీకు చాలా ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది ఇవి కూడా ఖచ్చితంగా మీరు చూడండి ఫ్రీ మగ్గం క్లాసెస్ ఫ్రీ డెమో వీడియోస్ రెండు కూడా ఓపెన్ చేసి ఉంటాయి మిగతాదంతా కూడా లాక్ లాక్ అయి ఉంటుందన్నమాట ఓకేనా ఇదంతా చూశారు మీకు నచ్చింది లేకపోతే మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నాయి మీరు చూసిన తర్వాత ఓకేనండి ఇప్పుడు మీరు ఫ్రీ క్లాసెస్ తర్వాత డెమో వీడియోస్ కూడా చూసారు చూసిన తర్వాత మీరు తీసుకోవాలనుకుంటున్నప్పటికీ లేదా మీకేమైనా డౌట్స్ ఉన్నా మీరు కోర్స్ తీసుకోవాలనుకున్నా మీకు ఏమైనా డౌట్ ఉన్నా చివర ఇచ్చేటువంటి నెంబర్కి ఫోన్ నెంబర్కి కాల్ చేయడం ద్వారా పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు ఫస్ట్ మీరు కాల్ చేసే ముందు ఖచ్చితంగా ఈ ఫ్రీ క్లాసెస్ అనేవి తర్వాత ఫ్రీ డెమో వీడియోస్ అనేవి ఇవి ఖచ్చితంగా చూసి మాత్రమే కాల్ చేయండి ఎందుకంటే ఇవి అనుకోండి మీకు ఒక మంచి క్లారిటీ వస్తుంది ఇవి చూసిన తర్వాత మీకు ఒక మంచి క్లారిటీ వస్తుంది అన్నమాట అప్పుడు మీరు మీకు వివరాలన్నీ నీట్గా తెలుస్తాయి మీరు ఏం అడగాలనుకుంటున్నారు ఏం క్వశ్చన్ చేయాలనుకున్నా మీకు చాలా వివరంగా నీట్గా అర్థం అన్నమాట సో ఈ రెండు చూసిన తర్వాత మాత్రమే దయచేసి కాల్ చేయండి మీకు చాలా చాలా క్లారిటీగా ఉంటాయి అన్నమాట మీరు కోర్స్ తీసుకోవాలనుకున్నా లేదు మీకు ఏమైనా సందేహాలు ఉన్నా సరే ఆ నంబర్కి కాల్ చేయండి థ్యాంక్ యూ